Hello hi friends, welcome back to Shaheen Sweet Home. Please subscribe to Shaheen Sweet Home. Summer season అయిపోయి వస్తుంది కదా ఫ్రెండ్స్, మనం ఆవకాయ నిల్వ పచ్చడి ఎలా తయారు చేసేదాన్ని చూసేద్దాం రండి. ఫస్ట్ మనం హండ్రెడ్ గ్రామ్స్ ఆవాలు తీసుకోవాలి. హండ్రెడ్ గ్రామ్స్ ఆవాలు తీసుకొని దాన్ని డ్రై రోస్ట్ చేసుకోవాలి సన్నని మంట మీద. దానికి పావు కిలో మనకి ఆవాలు అనేవి పడతాయి. ఆవాలు కూడా అలాగే సన్నని మంట మీద డ్రై రోస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం మార్కెట్ నుంచి తెచ్చుకున్న ఈ పీసెస్ అక్కడే కట్ చేసి ఇస్తారు మాకు. మనకి కట్ చేసిన తర్వాత ఇంటికి తీసుకొని వచ్చి దాన్ని ఇలా క్లీన్ చేసుకోవాలి. ఒక మంచి వైట్ కాటన్ క్లాత్ తీసుకొని నెక్స్ట్ చూడండి చూడండి మొత్తం దాన్ని ఇలా చేత్తో మనం. ఇప్పుడు చూడండి, నేను ఫోర్ కిలోస్ మామిడికాయలకి నేను మెజర్మెంట్ అనేది చెప్తాను. వంద గ్రాముల మెంతులు, పావు కిలో ఆవాలు, పావు కిలో వెల్లుల్లి, అరకిలో salt, అరకిలో కారం, ఇంకా కిలోన్నర పల్లీల నూనె పట్టిద్ది. పల్లీల నూనె వేస్తేనే మనకి మన ఆవకాయకి మంచి ఫ్లేవర్ అనేది వచ్చిద్ది. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, మనం కలిపే ప్రాసెస్ని చూద్దాం. ఫస్ట్ మనం నాలుగు కిలోల ఆవకాయలు ఉంది కదా, ఆవకాయ పీసెస్ అవి మొత్తం వేయాలి. వేసిన తర్వాత salt తీసుకొని salt కూడా వేసుకోవాలి. salt వేసిన తర్వాత కారం వేయాలి. కారం చూసుకుంటూ వేయాలి. మనకు హాఫ్ కిలో కారం మొత్తం వేసేయాలి ఒకేసారి, చూసుకుంటూ చూసుకుంటూ. నెక్స్ట్ మనకి ఇది మెంతి పొడి, మెంతి పొడి కూడా వేసుకోవాలి. మెంతి పొడి వేసిన తర్వాత ఆవపిండి వేసుకోవాలి. ఆవపిండి మనం సగం వెల్లుల్లి కలిపాము, సగం దాంట్లో కలపలేదు. నెక్స్ట్ ఇది వెల్లుల్లి కలిపిన పేస్ట్, వెల్లుల్లి కలిపిన పేస్ట్ కూడా వేసేయాలి. వెల్లుల్లి కలిపిన పేస్ట్ వేసిన తర్వాత దాంట్లో మనం వెల్లుల్లి వెల్లుల్లి సగం పావు కిలోలు సగం మిక్సీ పట్టాము, సగం అలాగే ఉంది కదా, ఆ సగం కూడా దీంట్లో వేసి కలుపుకోవాలి. చూడండి, మొత్తం మొత్తం కలపాలి. అన్ని పీసెస్కి మసాలా పట్టేటట్టు మనం కలుపుకోవాలి. దాని తర్వాత మనం దాంట్లోకి ఆయిల్ యాడ్ చేయాలి. ఇప్పుడు చూడండి, మనం ఆయిల్ కలుపుతున్నాము. లాస్ట్లో ఆయిల్ అనేది కలపాలి. ఆయిల్ మనకి కిలోన్నర పల్లీల నూనె మాత్రమే వాడాలి, వేరేది ఏది వాడకూడదు.
ప్యాకెట్ పోతాం नीचे करो, नीचे करो जरा.
పల్లీల నూనె వేస్తే మనకి మంచి టేస్ట్ అనేది వచ్చింది.
अंदर को ले लेकर भगवान के अंदर को बस.
మొత్తం ఆయిల్ వేసిన తర్వాత మొత్తం మొత్తం ఆ పీసెస్కి మొత్తం మసాలా మనం వేసాం కదా, ఆ మసాలా మొత్తం ఆవాలు మెంతులు అనేవి ఫ్రై చేసి వేసుకోవాలి. ఆయిల్ మాత్రం వేడి చేయాల్సిన అవసరం లేదు. ప్యాకెట్ ఓపెన్ చేసి అలాగే వేసేయవచ్చు. ప్యాకెట్ ఓపెన్ చేసి అలాగే వేసిన తర్వాత దాన్ని చూడండి, మొత్తం పీసెస్ కలిపేటట్టు పెట్టుకుంటున్నాం. ఇప్పుడు చూడండి, మనం మసాలా మొత్తం కలుపుకున్నాం కదా, అదొక జాడీ లేదా ప్లాస్టిక్ బకెట్ తీసుకొని దాంట్లో ఆ బకెట్ని ఫస్ట్ మనం మొత్తం కడుక్కొని ఒక్క డ్రాప్ కూడా వాటర్ది తడి లేకుండా చూసుకోవాలి. చూసుకున్న తర్వాత ఆ మసాలా మొత్తం ఆ పీసెస్ మొత్తం మనం ఆ బకెట్లోకి వేసుకోవాలి. బాగా కలిపిన తర్వాత త్రీ డేస్ వరకు దానిపైన ఒక లిడ్ క్లోజ్ చేసి పెట్టేయాలి. త్రీ డేస్ వరకు దాన్ని టచ్ చేయకూడదు. థర్డ్ డే తీసి సాల్ట్ కారం ఏమైనా తక్కువ అయితే అప్పుడు వేసుకోవాలి. చూడండి, త్రీ డేస్ తర్వాత మనం పచ్చడి ఆయిల్ పైకి వచ్చి ఎంత బాగుందో.